హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి ఒక డబల్ బెడ్రూమ్ హౌస్కి మనం గాళ్ళు అనేవి కట్ చేయించి కరెంటు పైపులు అనేవి వేసుకుంటే టోటల్గా మెటీరియల్కి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే వర్క్ చేసినందుకు వర్కర్స్ ఎంత కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తారు, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి డబల్ బెడ్రూమ్ హౌస్కి ముందుగా మెటల్ బాక్సులు అనేవి తీసుకుంటామండి. ఈ మెటల్ బాక్సులు కూడా ఇక్కడ చూపిస్తున్నట్లు 8 ఇంచ్ మెటల్ బాక్సులు అనేవి తీసుకుంటే మాత్రమే నేను చెప్పే బడ్జెట్ అనేది అవుతుంది. 8 ఇంచ్ కాకుండా మీరు సైజ్ అనేది పెంచి తీసుకుంటే మీరు పెంచిన సైజు ద్వారా కాస్ట్ అనేది ఎక్స్ట్రా అవడం జరుగుతుంది అనమాట. 8 ఇంచ్ మెటల్ బాక్స్ యూజ్ చేసుకోవడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే మనకి రూమ్స్ కానీ, రూమ్స్లో మనం ఏ వాల్కైతే fitting అనేది చేస్తామో ఆ వాల్ కానీ చూస్తానికి చాలా స్మార్ట్గా నీట్గా కనిపిస్తాయి అనమాట. సో అందుకని ఎక్కువగా 8 ఇంచ్ మెటల్ బాక్స్ని యూస్ చేస్తూ ఉంటారు. ఇలా యూస్ చేసుకోవడం వల్ల మనకి స్విచ్చెస్ కానీ అలాగే సాకెట్లు కానీ జస్ట్ వన్ లైన్లో మనకి రావడం జరుగుతుంది. చూస్తానికి చాలా చాలా స్మార్ట్గా అయితే ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ వచ్చేసరికి డబల్ బెడ్రూమ్ హౌస్ కాబట్టి సింపుల్గా ఒక బెడ్రూమ్లో 3 బాక్సులు చొప్పున వేసుకొని హాల్లో అలాగే బయట వైపు మనకి మొత్తం ఓవరాల్గా ఈ బాక్సులు అనేవి చూసుకుంటే సుమారుగా 20 మెటల్ బాక్సుల వరకు కూడా మనకి పడతాయి అన్నమాట. ఒక బాక్స్ ధర అనేది మనకి జస్ట్ ఇది 8 ఇంచ్ బాక్స్ అనమాట. దీని ధర అనేది మనకి 80 రూపాయలు అనేది కాస్ట్ అనేది తీసుకుంటున్నారు. ఇందులో చాలా రకాల బ్రాండ్స్ అయితే ఉంటాయండి. బ్రాండ్ను బట్టి మనకి ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క కాస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇది కూడా చూసుకోవాలి. సో మనం వచ్చేసరికి జస్ట్ ఇక్కడ ఏంటంటే ఒక 80 రూపాయల చొప్పున బాక్స్ ధర అనేది తీసుకుందాం. 20 బాక్సులకు వచ్చేసరికి 1600 రూపాయలు అనేది కాస్ట్ అనేది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి పైపులు వచ్చేసరికి మనకి టోటల్గా మనకి 40 పైపుల దాకా అయితే పట్టే ఛాన్స్ అనేది ఉంటుందండి. ఒక 5-10 ఎక్స్ట్రానే తెచ్చుకోవాలి, మిగిలిపోతే మళ్ళీ తర్వాత రిటర్న్ అనేది చేసుకోవచ్చు. సో ఈ పైపులకు వచ్చేసరికి మనం ఏంటంటే ఒక 40 పైప్స్ దాకా తీసుకోవచ్చు. ఒక పైపు ధర అనేది మనకి 40 రూపీస్ అనేది పడుతుంది అనమాట. సో మొత్తం అన్ని పైపులకి 40 పైపులకి కలుపుకొని సుమారుగా మనకి 1600 రూపాయల కాస్ట్ అనేది అవుతుంది. ఇది ఒక 10 పైప్స్ అనేవి మీరు ఎక్స్ట్రా అనేది తెచ్చుకోండి, తర్వాత మిగిలిపోతే రిటర్న్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది ఏమి ఉండదు కొంచెం ఎక్స్ట్రా తెచ్చుకోవడం వల్ల. సో ఆ విధంగా అనమాట. సో వీటికి ఒక 1600 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే వీటికి యూజ్ చేసే లాంగ్ బెండ్స్ కావచ్చు, అలాగే ఎల్ బెండ్స్ కావచ్చు, జంక్షన్స్ దగ్గర యూజ్ చేసే జంక్షన్ బాక్సులు కావచ్చు. ఇవి మనకి 1 ఎల్బో అని ఉంటుంది, 2 ఎల్బో అని ఉంటుంది, ఇలా రకరకాల సైజెస్ మోడల్స్లో ఉంటాయి. మనకి కావాల్సినవి అన్నీ కూడా తీసుకుంటామండి. వీటిలన్నిటికీ కలుపుకొని ఒక 1500 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. వీటిలో కూడా మనకి మిగిలిపోయినాయి అనేది మనం తర్వాత లాస్ట్లో రిటర్న్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో వీటికి 1500 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది అనమాట. అలాగే వీటికి గాళ్ళు అనేది ఫస్ట్ మనకి గాళ్ళు కట్ చేయడం జరుగుతుంది. ఈ గాళ్ళు అనేది కట్ చేసినందుకు ఇటుకరాయి అయితే ఒక కాస్ట్ అనేది అంటే అడుక్కి ఇంత అని చొప్పున తీసుకుంటూ ఉంటారు.
లేదా మనకి సిమెంట్ రాయి అయితే ఒక కాస్ట్ అనేది తీసుకుంటారు. సిమెంట్ రాయిలో గాళ్ళు కట్ చేయడం అనేది కొంచెం కష్టంతో కూడుకున్న పని కాబట్టి దానికి సుమారుగా ఒక అడుగుకు వచ్చేసరికి 18 రూపాయల నుంచి 20 రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. ఇటుక రాయి అన్నట్లయితే మనకి 10 నుండి 15 రూపాయల దాకా కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఏరియాస్ని బట్టి డిపెండ్ అవుతుంది. సో ఈ విధంగా అనేది తీసుకుంటారు. మనకు వచ్చి టోటల్గా ఒక 2000 రూపాయల దాకా ఈ కటింగ్ గాళ్ళు అనేవి కట్ చేయడానికి మనకి కాస్ట్ అనేది అవుతుందండి. అలాగే వర్క్ చేసినందుకు, ఇవన్నీ fitting చేసినందుకు, పైపులు మనకి బాక్సులు ఇవన్నీ సెట్ చేసి ఇచ్చినందుకు లేబర్ కాస్ట్ వచ్చేసరికి సుమారుగా ఒక 4 నుండి 5 వేల రూపాయల దాకా కాస్ట్ అనేది తీసుకుంటారనమాట. ఇప్పుడు మనకి టోటల్ ఖర్చు అనేది ఎంత అవుతుందంటే మెటీరియల్ కానీ, వర్క్ చేసినందుకు కానీ, ఈ గాళ్ళు కటింగ్ అనేది చేసుకున్నందుకు కానీ మొత్తంగా కలుపుకొని 11,700 రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరుగుతుంది ఒక డబల్ బెడ్రూమ్ హౌస్ కి. ఇది కాకుండా మనం ఎంసీబీ బోర్డ్ అనేది ఒకటి తీసుకుంటామండి. దీని యొక్క ధర మాత్రమే మనకి 2000 రూపాయల దాకా ఈ బాక్స్ అనేది పట్టడం జరుగుతుంది అనమాట. సో ఇది కూడా కలుపుకుంటే సుమారుగా 13,700 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. అలాగే ఈ ఎంసీబీ బోర్డులో మనకి ఇంకా కాస్ట్ పడేవి కూడా ఉంటాయి. మీరు కాస్ట్ అనేది ఎక్కువ పెట్టి తీసుకున్నారంటే ఇంకా మీకు కొంచెం ఎక్స్ట్రా కాస్టే అవడం జరుగుతుంది అనమాట. ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది మీరు తీసుకునే మెటీరియల్ని బట్టి. అలాగే రేట్లు అనేవి మనకి కొన్ని ఏరియాస్ని బట్టి మారే ఛాన్స్ అనేది ఉంటుందండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్ని చోట్ల వర్కర్స్ యొక్క డిమాండ్ని బట్టి కాస్ట్ అనేది పెరిగే ఛాన్స్ ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో మెటీరియల్ కాస్ట్ అని కూడా కొంచెం ఎక్కువ తీసుకుంటూ ఉంటారు, కొన్ని ప్రాంతాల్లో తక్కువ కూడా ఉంటుంది అనమాట. సో ఇలా మనకి ప్రాంతాలను బట్టి కాస్ట్ యొక్క వేరియేషన్ కూడా మారుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.